హలో అందరికీ, ఇది ఒకప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్నింది, అప్పుడు తీసుకున్నా అనమాట. కాకపోతే అప్పుడు టూ త్రీ టైమ్స్ వేసుకున్నా, ఇంకా తర్వాత వేసుకోబుద్ది కాల. ఏదో రాజు రాను రానులు అట్లా వేసుకుంటా ఉంటారు కదా, పెద్ద పెద్ద కోట్లు అట్లా అనిపిస్తుంది నాకు. ఇదిగోండి ఇక్కడ పిక్ యాడ్ చేసా కదా పైన, ఆ విధంగా ఒకసారి వేసుకున్నా జీన్స్ పైకి, అలాగా డ్రెస్సెస్ పైకి, కుర్తీస్ పైకి, దేనిపైకైనా బాగానే ఉంటుంది. కాకపోతే కంఫర్టబుల్గా వేసుకోలేమన్నమాట ఇంత జంపుగా ఉంటే. అందులో నేను కుర్తీస్ వేసుకోవడం చాలా తక్కువ కదా, అన్ని జీన్సెస్ వేసుకుంటా ఉంటాయి ఎక్కువ. కాబట్టి అంత లాంగ్ స్ట్రగ్ అయితే యూజ్ చేయకుండా పక్కన పెట్టా అనేసి ఇప్పుడు కొంచెం దీన్ని రీమోడల్ చేద్దామని తీసా అనమాట. బయటికి తీసి నీట్గా దీన్ని ఈ విధంగా పరుచుకున్నా. ఇది వచ్చేసి కింద కరువు లాగా ఉంది కదా, బ్యాక్ సైడ్ కొంచెం కిందికి వచ్చి ఫ్రంట్ సైడ్ పైకి వచ్చేలాగా ఉంటుంది. అదే విధంగా అదే షేప్లో కట్ చేసుకుంటున్నా నేను. ఇది వచ్చేసి బనియన్ క్లాత్. దీన్ని షార్ట్గా చిన్న స్ట్రగ్ లాగా కూడా కావాలన్నా చేసుకోవచ్చు అనమాట. మన ఇష్టము, మనకి ఎంత లెంత్ కావాలో, మనకి ఎంత లెంత్ అయితే మన టాప్స్కైనా టీషర్ట్స్కైనా దేనిపైకైనా బాగుంటుందో అంత అంత లెంత్లో కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా బనీన్ క్లాత్ అలాంటివి కుట్టేటప్పుడైనా లేకపోతే కట్ చేసేటప్పుడైనా ఎప్పుడైనా కూడా ఇలా లాగి మనం ఎప్పుడు కట్ చేయకూడదు, ఎప్పుడు కుట్టకూడదు. అలా చేసామంటే మనకి రౌండ్గా చుట్టకపోయినట్టుగా అట్లా వస్తుంది. కాబట్టి ఎలా ఉందో క్లాత్ అదే విధంగా కట్ చేయాలన్నమాట. అదే విధంగా కుట్టాలి. కుట్టేటప్పుడు కూడా ఎప్పుడు లాగి అనేది కుట్టకూడదు, దాన్ని స్ట్రెచ్ చేయకూడదు అనమాట. జస్ట్ అలాగే బెండ్ చేసి నీట్గా కుట్టుకుంటూ వచ్చేస్తున్నా. ఇలా బనీన్ క్లాత్ కుట్టేటప్పుడు ఇలాంటి ఫాలో అయ్యామంటే చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. అలాగే కింది సైడ్ కూడా నేను కొంచెం పెద్దగా మర్చేస్తున్నాను అనమాట, ఎందుకంటే అటు ఇటు లేకోకుండా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఈ విధంగా స్ట్రగ్ అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఎలా స్టైల్ చేయొచ్చో చూపిస్తా. స్లీవ్లెస్ ఉన్న టాప్స్కైనా, ఇలాంటి షార్ట్ కుర్తీస్కైనా, జీన్సెస్కైనా, దేనిపైకైనా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది ఒక మంచి డీసెంట్ కలర్ అనమాట, చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా. అందుకనేసి దీన్ని ఈ విధంగా చేసేసుకున్నాను. పాత వాటిని ఎప్పుడు ఒకేలాగా వాడితే బాగుంటుంది కదా, అందుకనేసి ఇట్లా కొంచెం మార్చుకుంటూ ఉన్నామంటే మనకు కూడా కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది వేసుకోవడానికి, అలాగే చూడడానికి కూడా బాగుంటుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.